పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం కేబినెట్ మీటింగులో ఎనిమిది వందల మెగావాట్స్ల విద్యుత్ ఉత్పత్తి కేంద్ర నిర్మాణానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఆమోదం తెలిపినందుకు స్థానిక చౌరస్తాలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు బాణసంచా కాల్చి సీడ్స్ పంపిణీ చేయడం జరిగింది. ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ కృషి వల్లనే ఈ ప్రాజెక్టు వచ్చిందని కాంగ్రెస్ సీనియర్ నాయకులు తెలిపారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ,
ఏదైతే కేబినెట్ మీటింగ్లో మరి ఎనిమిది వందల మెగావాట్లు రామగుండం శాంక్షన్ చేసినందుకు ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి వర్యులు దీన్ని పూర్తి స్థాయిలో సహకారం అందించిన శ్రీధర్ బాబు గారికి, ఎప్పుడు కూడా కలలో కూడా నా పవర్ ప్రాజెక్ట్ నా పవర్ ప్రాజెక్ట్ అనుకునే మా రాజ్ ఠాకూర్ అన్నగారికి ఈ రామగుండం నియోజకవర్గ ప్రజలందరి తరఫున మరి కృతజ్ఞతలు చెప్తున్నాము. ఎందుకంటే ఆయన డ్రీమ్, మరి దమ్మున్న మగడు మగడ్రా బుజ్జి అంటే ఎవరంటే అది మక్కాన్ సింగే. ఎందుకంటే ఒక లక్ష ఓట్లతో గెలిచిన వ్యక్తిగా మరి ప్రజలు కూడా గెలిపించినందుకు నీకు ఆలయాలు అయితేంది, బిజినెస్ హబ్ అయితేంది, విద్యా కేంద్రం అయితేంది, వైద్య కేంద్రం అయితేంది, ఈ విధంగా ఒకటి ఒకటి చేసుకుంటూ ఈ రామగుండానికి మళ్ళీ ఏదైతే బొంతలగడిన రామగుండాన్ని పునర్వైభవం తీసుకొచ్చినందుకు పూర్తి స్థాయిలో కష్టపడుతున్న రాజ్ ఠాకూర్ గారికి ధన్యవాదాలు చెప్తూ, మరి ఏదైతే ఈ పవర్ ప్రాజెక్ట్ గురించి పూర్తి స్థాయిలో ఎనిమిది వందల మెగావాట్లు వచ్చిందనంటే ఇంత ముందుకు మనకు సిక్స్టీ టూ పాయింట్ ఫైవ్ ఉండే ఏది రామగుండం థర్మల్ అక్కడ బిఫోర్ కాడ, దాన్ని ఎనిమిది వందల మెగావాట్లు వేసిందంటే రానున్న కాలంలో ప్రత్యేకంగా పరోక్షంగా మరి దాదాపుగా ఒక ఇరవై ఐదు వేల మంది యువకులకు మరి ఉద్యోగ అవకాశం కల్పించేటందుకు చేసినందుకు రాజ్ ఠాకూర్ గారికి ధన్యవాదాలు చెప్తూ, మరి ఏదైతే బీఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ వాళ్ళు పాపం ఏం చేద్దాం వాళ్ళకి ఏం దోస్తలేదు, వాళ్ళకు ఏదో వాళ్ళ ఉనికి కాపాడు కోసం ఓడు ధర్నాలని, ఓడు ఫేస్బుక్ అని, ఓడు అది ముట్టడని ఇది ముట్టడని చేస్తున్నారు. పాపం అలా పప్పులు ఏం ముడతలు వాళ్ళకి చేద్దామంటే ఏది లేదు. మా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మేము చేద్దాం అనుకుంటే అట్లా ఇద్దేదంటే ఆల్రెడీ మాకన్నా ముందే చేసి పెడతాడు. అటువంటి వ్యక్తిని ఆశీర్వదించినందుకు మీ అందరూ కృతజ్ఞత చెప్తూ, మేము చెప్పాం కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు బుద్ధి చెప్పాం, బీఆర్ఎస్ పార్టీకి కానీ బీజేపీ పార్టీకి కానీ ప్రజలే బుద్ధి చెప్పాలని చెప్పి మేము మీడియా ద్వారా మీకు చెప్తున్నాము. మరి.
ఈరోజు రామగుండం పట్టణానికి ఒక దసరా, ఒక రంజాన్, ఒక క్రిస్మస్ పండుగ లాంటిది. కులమతాలకు అతీతంగా రామగుండం బీపోరో జెన్కో పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి పివి నరసింహారావు ప్రారంభించారు. మన జిల్లాలో పుట్టిన పివి నరసింహారావు ఆ రోజు మనకి ఇక్కడ పవర్ ప్లాంట్ తేవడం జరిగింది. ఈ రోజు మళ్ళీ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ రామగుండం వాస్తవ్యుడు ఈరోజు మళ్ళీ బీ పవర్ పునఃప్రారంభానికి అలా ఆయన చేసిన కృషి మరవలేనిది. ఈ రామగుండం పట్టణం మరో అంతర్గంలో మారే అవకాశం ఉండే. రాజ్ ఠాకూర్ గెలిచిన తర్వాత రెండు సంవత్సరాలు నిరంతరం కూడా రామగుండంలో బీ థర్మల్ ఎక్స్టెన్షన్ కావాలని చెప్పి పట్టుబట్టి ఈరోజు క్యాబినెట్లో ఆమోదం చేయడం జరిగింది. దీనికి సహకరించినటువంటి ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం గారు, మన ప్రియతమ నాయకులు అందరూ IT minister గౌరవ పెద్దలు శ్రీధర్ బాబు గారు, తర్వాత జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేలు అందరూ కూడా ఈ యొక్క క్యాబినెట్ ఆమోదానికి ఆమోదం తెలపడం జరిగింది. అట్లాగే రాష్ట్ర మంత్రివర్గం కూడా మరి రామగుండం పట్టణం కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. తప్పకుండా ఈ రామగుండం పట్టణం మహర్దశగా మారబోతుంది. మనం చూస్తూ ఉన్నాం, గెలిచిన రెండు సంవత్సరాల్లోనే దాదాపు తొమ్మిది వందల కోట్లతో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. తప్పకుండా ఈ రామగుండం పట్టణాన్ని ఇక్కడ కార్మిక నాయకులు అందరూ రావడం జరిగింది. వారందరూ సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. నిజంగా కని విని ఎరగని రీతిలో ఈ పవర్ ప్లాంట్ రావడం అందరికీ శుభోదయం. తప్పకుండా ఈ రామగుండం ప్రాంతాన్ని ఒక పారిశ్రామిక హబ్గా, ఒక మెడికల్ హబ్గా, ఒక ఎడ్యుకేషన్ హబ్గా మారబోతుంది. ప్రజలందరూ కూడా గత పది సంవత్సరాలు కూడా ఏమి అభివృద్ధి కాని ప్రభుత్వం, చేతకాని నాయకులు, చిన్న ఉన్న నాయకులు కూడా బాగా మాట్లాడుతాం. వాళ్ళందరికీ ఎలాగూ ఒకటే తెలియజేస్తున్నాం, మా ప్రయత్నం అభివృద్ధి, అభివృద్ధి మా ధ్యేయం తప్ప మీలాంటి చిల్లర మాటలు మాట్లాడి ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయడం కాదు. దయచేసి అందరూ కూడా ఈ రామగుండం పరిసర ప్రాంతాన్ని భారతదేశంలో మాంచెస్టర్ ఆఫ్ ఇండియాగా పేరుగాంచింది. గత పది సంవత్సరాల నుండి నిర్వీర్యం చేయడం జరిగింది. ఈ రోజు రాజ్ ఠాకూర్ మక్కాజీ గెలిచిన తర్వాత మాంచెస్టర్ ఆఫ్ ఇండియాగా మారబోతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం, రాజ్ ఠాకూర్ గారి.